బంగారం ధర ఎలా నిర్ణయిస్తారో ఇప్పుడు చూద్దాం. బంగారం అంటే మహిళలకు మక్కువ ఎక్కువ. ఫంక్షన్లు కానీ పండుగలు కానీ ఏమైనా చిన్న అవకాశం దొరికితే బంగారం కొనుగోలు చేయడంలో మహిళలు ప్రధాన పాత్ర పోషిస్తారు. దీనిపై ఎలాంటి సందేహం లేదు. అదే అంతర్జాతీయ మార్కెట్ పరిస్థితుల్లో బంగారంపై బంగారం ధరలపై పరిస్థితులు చూపెడుతున్నాయి. బంగారం ధరలు ఎంసీఎక్స్ నిర్ణయిస్తుంది. ఎంసీఎక్స్ అంటే ఏమిటి అసలు? ఎంసీఎక్స్ అంటే ఏంటి? ఎంసీఎక్స్ అంటే మల్టీ కమాడిటీ ఎక్స్చేంజ్. దీన్ని రెండు వేల మూడులో భారతదేశంలో ఏర్పాటు చేశారు. సరుకుల ట్రేడింగ్ ఎంసీఎక్స్ సరుకుల ట్రేడింగ్ను ఎంసీఎక్స్లో నిర్వహిస్తారు. ప్రధానంగా బంగారం, వెండి, ప్లాటినం వంటితో పాటు వ్యవసాయ ఉత్పత్తులు ఉత్పత్తులను కూడా ట్రేడింగ్ చేస్తుంది. ఇది సెబీ రెగ్యులేటింగ్ కింద దీన్ని పనిచేస్తుందట. సెబీ రెగ్యు సెబీ పరిధి ట్రేడింగ్లో సెబీ పరిధిలో ట్రేడింగ్ కోసం ఇలా ప్రత్యేక బ్యాంకులు ఖాతా తెరవాలి. ఇదే పరిస్థితుల్లో ఎంసీఎక్స్లో ఎంసీఎక్స్ కోసం ప్రత్యేక బ్యాంక్ ఖాతాలు ఓపెన్ చేయాలి. గోల్డ్ ధర అసలు బంగారం ధర ఎలా బంగారం ధర ఎలా నిర్ణయిస్తారు? బంగారం ధర నిర్ణయానికి సింపుల్ ఫార్ములాను అనుసరిస్తారు. బంగారం వంటి విలువైన లోహాలను తూకం వేయడానికి ట్రాయ్ ఔన్ ఔన్స్గా పిలుస్తారు. ట్రాయ్ ఔన్స్ ఒక troy ounce equals to thirty one point G thirty one point one zero three five గ్రాములు. ఎంసీఎక్స్ ఎక్స్చేంజ్లో బంగారం కోసం కోట్ చేసిన యూనిట్లు పది గ్రాముల సాధారణ ధర పది గ్రాముల బంగారంగా పది గ్రాముల బంగారం ధరగా నిర్ణయిస్తారు. డాలర్తో ఒక రూపాయి మారకం విలువ ధరను పరిగణిస్తారు. వచ్చిన ఫలితాన్ని పది పదితో గుణిస్తారు. ఓహో, పదితో గుణిస్తారు. ప్రతిరోజు బంగారం ధరల్లో ఎందుకు అంత తేడా? అలానే కమాడిటీ ధరల్లో ఎందుకని కమాడిటీ కమాడిటీస్ ధరల్లో కేటగిరీలు. అయితే ఇప్పుడున్న ప్రస్తుతం ఉన్న విలువ బంగారం విలువ రోజు రోజుకి మరింత అభివృద్ధి రోజు రోజుకి మరింతగా పెరుగుతుంది. ఎందుకు అంటే దీనిపై మక్కువ మహిళలకు ఎక్కువ మక్కువ చూపడం, మహిళలు ఎక్కువగా కొనుగోలు చేయడం, మహిళలు ఎక్కువగా మక్కువ చూపుతూ బంగారం ధరను ఆకాశాన్ని అంటించారు. అయితే రానున్న రోజుల్లో లక్ష రూపాయలైనా పెద్ద లక్షలు దాటి లక్ష రూపాయలు.